రేపటి నుండి మీనరాశి వారి జీవితంలో ఈ నాలుగు శుభవార్తలను తప్పకుండా వింటారు. జూన్ నెల పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో మిమ్మల్ని చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. మీకు ఊహించని రాజయోగం కలగబోతుంది అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. రేపటి నుండి మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, మీరు ఏ విధమైన శుభవార్తలు వినబోతూ ఉన్నారు, జూన్ నెల పన్నెండు, పదమూడు, పదమూడు తేదీలో మీకు ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీనరాశి వారికి మనస్సౌఖ్యము ఉంటుంది. మీ మీ రంగాల్లో చాలా మంచి పేరు సంపాదిస్తారు. ఒక శుభవార్త మీ మనోధైర్యాన్ని పెంచుతుంది. స్థానచలన సూచనలు ఉన్నాయి. ఆర్థికంగా ఎదుగుతారు. శివారాధన శుభప్రదమైన ఫలితాలు అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. మీకు ఈ సమయం చాలా శ్రేష్టమైనటువంటి కాలం కొనసాగుతోంది. ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. అన్ని విధాలుగా కూడా మీకు సహకరిస్తుంది. ప్రారంభించిన పనులలో త్వరగా విజయం దక్కుతుంది. గతంలో ఆగిన పనులన్నీ కూడా పునఃప్రారంభం అవుతాయి. ప్రణాళికాబద్ధంగా పనులను నిర్వర్తించండి. ఆశయాలకు తగ్గట్టుగా కృషి ఫలిస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో నైపుణ్యం కూడా పెరుగుతుంది. ప్రధానంగా వ్యాపారంలో విశేషమైన లాభాలు అయితే ఉన్నాయండి. తోటి వారి నుండి వ్యాపారంలో మంచి ప్రోత్సాహం కూడా ఉంటుంది. పది మందికి ఉపయోగపడే విధంగా నిర్ణయాలు అనేవి తీసుకోండి. లక్ష్మీ అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. పెద్ద పెట్టుబడులు మీకు చాలా లాభాలను ఇస్తాయి. సృజనాత్మక శక్తి ముందుకు నడిపిస్తుంది.
స్థిరమైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా కూడా మీకంతా మేలు జరుగుతుంది. ఉద్యోగంలో సాహసోపేతమైన కార్యాలు శుభ ఫలితాలని అందిస్తాయి. బంగారుమయ జీవితం అయితే మీకు లభిస్తుంది. సంతృప్తినిచ్చే విధంగా ఫలితాలు ఉంటాయి. అధికారులు మంచి ప్రశంసలు ఉంటాయి. ప్రతిభతో పనిచేసే గౌరవాన్ని పొందుతారు. మీ యొక్క యోగ్యతకు తగిన విధంగా గృహ, భూ, వాహనాది యోగాలు శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తాయి. మీకు ఈ వారం చివరి భాగంలో అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. లక్ష్మీ ఆరాధన శుభప్రదమైన ఫలితాలు అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో చాలా మార్పులు అయితే మీరు చూడబోతున్నారు. మీరు ఈ సమయంలో మట్టి పట్టుకున్న బంగారం వలె మారబోతూ ఉంది. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూల వాతావరణమే మీకు ఈ సమయంలో కనబడుతుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి ఈ సమయం మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. సూర్యుడు, బుధుడు మరియు గురుడు నాలుగో ఇంట్లో సంచరిస్తుండడం చేత గృహ సంబంధిత విషయాలు, కెరియర్ అవకాశాలు మరియు వ్యక్తిగత అభివృద్ధిలో సానుకూలత అనేది ఉంటుంది. కుజుడు మరియు కేతు ఆరో ఇంట్లో ఉండడం చేత ఆరోగ్యం మరియు కెరియర్లో కొన్ని సవాళ్లు కూడా ఎదురవుతాయి. శని ఒకటో ఇంట్లో మరియు రాహు పన్నెండవ ఇంట్లో ఉండడం చేత ఆర్థికపరమైన ఖర్చులపైన జాగ్రత్త మరియు వ్యక్తిగత జీవితంలో శ్రద్ధ కూడా అవసరం. మీకు ఈ సమయంలో మీరు ఆరోగ్యం పైన ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. వృత్తి మరియు కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కెరియర్లో ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు అయితే అందిస్తుంది. మొదటి రెండు వారాల్లో బుధుడు నాలుగో ఇంట్లో ఉండగా కెరియర్లో చాలా సానుకూలమైన అవకాశాలు మరియు ఉన్నతాధికారుల మద్దతు కూడా లభిస్తాయి. దీని కారణంగా మీ యొక్క పనులు విజయవంతంగా పూర్తి అవుతాయి. సూర్యుడు నాలుగో ఇంట్లోకి ప్రవేశించడం వలన కెరియర్లో అదనపు బాధ్యతలు మరియు పనిభారం కూడా పెరుగుతాయి మరియు ఉన్నతాధికారుల నుండి ఒత్తిడి లేదా అడ్డంకులు కూడా ఎదురవుతాయి. బుధుడు ఐదవ ఇంట్లో ప్రవేశించడం వలన కెరియర్ సంబంధిత సృజనాత్మక ప్రాజెక్టులు విజయవంతమవుతాయి. కానీ కుజుడు ప్రభావం కారణంగా ఆవేశంతో నిర్ణయాలు తీసుకోవడం మానండి. కెరియర్లో అభివృద్ధి కోసం స్వల్ప ప్రయాణాలు చేయవచ్చు. ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు ఈ నెల చివరి వరకు కూడా వేచి ఉండడం శ్రేయస్కరం. ఎందుకంటే ఈ సమయంలో ఆలస్యాలు అనేవి ఎదురవుతాయి. మీ కృషికి తగ్గ ఫలితం కూడా దక్కుతుంది. కానీ ఓపిక అనేది చాలా అవసరం. ఆర్థికంగా ఈ సమయం చాలా సానుకూలమైన ఫలితాలు అయితే అందిస్తుంది. గురుడు నాలుగు ఇంట్లో ఉండడం చేత ఆదాయ వనరులు స్థిరంగా ఉంటాయి మరియు ఊహించని ఆర్థిక లాభాలు, గత పెట్టుబడులు బోనస్ లభించవచ్చు. శుక్రుడు మూడవ ఇంట్లో ఉండగా సోదర సంబంధిత లేదా కమ్యూనికేషన్ ఆధారిత కార్యకలాపాల ద్వారా కూడా ఆర్థికపరమైన అవకాశాలు లభిస్తాయి. అయితే రాహు పన్నెండవ ఇంట్లో ఉండడం చేత ఆరోగ్యపరమైనటువంటి ఖర్చులు లేదా ప్రయాణాల కోసం ఊహించని వ్యయాలు పెరగవచ్చు. శని ఒకటవ ఇంట్లో ఉండడం చేత ఆర్థిక నిర్ణయాలలో జాగ్రత్త అవసరమండి. శుక్రుడు నాలుగవ ఇంట్లో ప్రవేశించడం వలన గృహ సంబంధిత ఖర్చులు పెరగవచ్చు. పెట్టుబడులు లేదా వాహనం, ఆస్తి కొనుగోలు కోసం ఈ సమయం చివరి నుండి కూడా మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. మరియు ఖర్చులను నియంత్రించండి. అనవసర ఖర్చులకు దూరంగా ఉండడమే మీకు మేలు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏ విధంగా ఉంటాయి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఈ మీనరాశి వారు అనగా పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి సంబంధించిన వారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి.
మీనరాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి అసలు చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి ఏమాత్రమూ చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగానే కనిపిస్తారు. కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు. కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులు కూడా మంచివారుగా మార్చడానికి వీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇదే వీరి గొప్ప గుణము. ఈ రాశి వారికి చేతులు పాదాలు పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైన తల వెంట్రుకలు కలిగి ఉంటారు. తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు వీరు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలో ఉండదు. చాలా భయపడిపోతూ ఉంటారు. కవిత రచన అంటే వీరికి చాలా ఇష్టం. ఏదో ఒక పని చేస్తూ ఎప్పుడు ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా సరే పని చేయాలి అని అనుకున్నట్లయితే కనుక వీరికి ఎవరైనా సరే తోడు ఉండాలి. ఒక్కరు స్వతంత్రంగా ఏ పనిని కూడా చేయలేరు. మొదలుపెట్టిన పనిని పూర్తి చేసే వరకు కూడా వీరికి నమ్మకం కూడా ఉండదు. ఈ రాశి వారికి మానసికంగా ఆందోళనలు అధికంగా ఉంటాయి. పనులను వేగంగా చేయాలన్న ఆలోచన ఎంతగా అయితే ఉంటుందో, వీరి ఆలోచనలు ఎంతగా అయితే ఉంటాయో అంత త్వరగా వీరి ఆలోచనలు మార్చుకుంటుంటారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించే తత్వం వీరిలో ఉండదు. పైపైన చూసి నిర్ణయాలను తీసుకునే స్వభావాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మీనరాశిలో మన స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే కనుక తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం అసలు మర్చిపోకండి. Thank you for watching.